ఇప్పుడు సిపిఐ పార్టీ టౌన్ సహాయ కార్యదర్శి మధు గారు కూడా రెండు మాటలు మాట్లాడబోతున్నారు.
ఈ నెల పదహారవ తేదీన దేశవ్యాప్తంగా గ్రామీణ భారత బంద్కు పిలుపునిచ్చాం. ఈ పిలుపు సంయుక్త కిసాన్ మోర్చా మరియు కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ, వాటితో పాటు అన్ని వివిధ ప్రజా సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు, చేనేత కార్మిక సంఘము, మహిళా సంఘాలు, యువజన విద్యార్థి సంఘాలు, డివై డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ అన్ని కలిపి పిలిపించాయి. ఇందులో ప్రధానమైన డిమాండ్లు: కేంద్ర ప్రభుత్వము నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు కోడ్లు కాబట్టి నాలుగు చట్టాలు తీసుకొచ్చింది. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అంతేగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలా, దాన్ని చట్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయరాదు అనే డిమాండ్ పెట్టాము. దాంతోపాటు రైతులకు సంబంధించి ఈ మూడు నల్ల చట్టాలు చేసే సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఆ చట్టాలు వాపసు తీసుకుంటున్నా, రైతులకు హామీ ఇస్తున్నా అని చెప్పి కనీస మద్దతు ధర చట్టబద్ధం చేస్తా పార్లమెంట్లో చెప్పాడు. చట్టబద్ధం చేయలేదు. దాంతోపాటు ఆ రైతాంగ ఉద్యమ సందర్భంగా చనిపోయినటువంటి ఏడు వందల యాభై కుటుంబాలకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. దాంతోపాటు రైతులకు ఉన్నటువంటి యావత్తు అప్పులు మొత్తం రద్దు చేయాలి. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం విద్యుత్ సవరణ చట్టాన్ని పూర్తిగా రద్దు చేయాలి. మన రాష్ట్రంలో కూడా స్మార్ట్ మీటర్లు పెట్టరాదు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయరాదు. ఇలాంటి అనేక డిమాండ్లన్నీ కూడా పెట్టి పదహారవ తేదీన గ్రామీణ బంద్కు పిలిపించారు. నరేంద్ర మోడీ అధికారులు రెండవసారి అధికారులకు వచ్చిన తర్వాత టోటల్గా కార్మికుల హక్కులు కాలు రాస్తున్నారు. అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అదానికి, అంబానీకి, ప్రైవేటు పెట్టుబడిదారులకి అమ్మేస్తున్నారు. వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. పండిన పంటకు ఏ పంట కూడా గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర ఇస్తామన్నటువంటి హామీ లేదు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి అర్ధ గంటకు రైతు చనిపోతున్నాడు. రైతులంతా దివాళా తీశారు. అప్పులు ఎక్కువయ్యాయి. బ్యాంకుల్లో రుణాలు పెరిగిపోయాయి. రైతులు ఆత్మహత్యలు పెరిగిపోయాయి. కాబట్టి ఈ నేపథ్యంలో వ్యవసాయ రంగం బాగా కుంటుపడింది, పారిశ్రామిక రంగం కుంటుపడింది. మన రాష్ట్రంలో నా దేశంలో ఒక్క పరిశ్రమ పెట్టలేదు. రాష్ట్రంలో కూడా ఒక కొత్త ప్రాజెక్టు కట్టలే, ఒక కాలువ తవ్వలేదు.
కరువు నివారణ చర్యలు చేపట్టలే. మన రాష్ట్రంలోనే కాకుండా చాలా రాష్ట్రాలు ఈ సంవత్సరం దక్షిణ భారతదేశంలో కరువు వచ్చింది. ఈ కరువు సందర్భంగా రైతులు ఉద్యమం చేసి కరువు జిల్లాలుగా ప్రకటించాలా, తక్షణమే పంట నష్ట పరిహారం ఇవ్వాలా అని పదే పదే డిమాండ్ చేసినా కానీ పంట నష్ట పరిహారం ఇవ్వలే. కర్నూలు జిల్లాలో ఇరవై నాలుగు మండలాల్ని కరువు మండలాలుగా ప్రకటించారు, కానీ ఒక్క రైతుకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. కాబట్టి మేము చెప్పేది రైతు తక్షణమే పంట నష్ట పరిహారం ఇవ్వాలా, అరవై సంవత్సరాలు నిండిన ప్రతి రైతుకు కూడా నెలకు పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలా అని డిమాండ్ చేస్తున్నాం. ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. అదేవిధంగా డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేయాలి. బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి ఉన్నప్పుడు, తాము బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు తూచా తప్పక అమలు చేస్తామని చెప్పిన వాళ్ళు నరేంద్ర మోడీ. అట్లా అధికారులకు వచ్చిన తర్వాత ఈ స్వామినాథన్ కమిషన్ సిఫారసు అమలు చేయాలి. స్వామినాథన్ బాగా స్పష్టంగా చెప్పారు, C two plus fifty percent ఇవ్వాలా రైతుల రైతులు నిజంగా రైతుల పంటకి గిట్టుబాటు ధర రావాలంటే C two plus fifty percent ఇవ్వాలా, అంటే గిట్టుబాటు ధర వస్తుంది. దేశానికి అన్నం పెట్టే రైతు ఆకలితో అలమటిస్తున్నాడు, అప్పుల పాలైనాడు, గ్రామాలు వదిలి సుదూర ప్రాంతాల వలసలు పోతున్నాడు, వ్యవసాయాన్ని మానేస్తున్నాడు, వ్యవసాయం గిట్టుబాటు కావడం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే రేపు రాబోయే రోజుల్లో మన ఇండియాలో వ్యవసాయం చేయడానికి ఏ రైతు కూడా ముందుకు రాడు. తక్షణమే వ్యవసాయాన్ని కాపాడండి, గ్రామాల్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి అని అని స్వామినాథన్ చెప్పాడు. ఈ నేపథ్యంలో స్వామినాథన్ కమిషన్ సిఫార్సు అమలు చేయాలని, ఈ డిమాండ్లన్నీ పరిష్కారం కోసం మొత్తం టోటల్గా ఇరవై తొమ్మిది రాష్ట్రంలో రాష్ట్రాల్లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గ్రామీణ భారత్ బంద్ ఫిబ్రవరి పదహారవ తేదీ జరగబోతుంది. ఈ బంద్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలా, నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాలా, రేపు రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీ తిరస్కరించాలా. కాబట్టి ఈ భారత బంద్లో రైతులు, కార్మికులు, కష్టజీవులు, శ్రామిక వర్గాలు కలిసికట్టుగా బంద్ను చేపరం చేయాలని మేము రైతాంగానికి, కార్మిక వర్గానికి ఇందు మూలంగా పిలుపునిస్తున్నాం.
మార్చి పదహారున తలపెట్టబోయే మిత్రపక్షాల దేశవ్యాప్త సమ్మెకు మద్దతుగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఫిబ్రవరి పదహారున తలపెట్టబోయే సమ్మె జయప్రదం చేయాలని దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కూడా ప్రతి కార్యక్రమాన్ని చేయడం, ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం జయప్రదం చేయడానికి తమ వంతు కర్తవ్యంగా కృషి చేస్తామని, ఇందులో పాలు పంచ పాలు పంచుకుంటామని తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధి పనులకు రెండు వందల రోజులు పెంచాలని, అదేవిధంగా రోజుకి పనిచేసే కూలికి ఆరు వందల రూపాయల వేతనం ఇవ్వాలని కోరుతూ మరి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మరి అది తుంగలో దొక్కినట్ల ప్రదేశం కనిపిస్తుంది. దీంతో పాటుగా రైతు చట్టాలను కాలరాసిన సందర్భంగా, అదేవిధంగా కార్మిక చట్టాలను తుంగలో దొక్కిన సందర్భంగా ఈ సం దేశవ్యాప్త సమ్మె ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి అన్ని అన్ని రకాలుగా మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సిపిఐ మండల కార్యదర్శి రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విధంగా కేంద్ర కార్మిక సంఘాలు, అదేవిధంగా ఐదు వందల రైతు సంఘాలు, కిసాన్ మోర్చా, సంయుక్త మోర్చా, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రధానమైన డిమాండ్ దేశ్ దేశ్కి బచావో నరేంద్ర మోడీ హటావో, దేశ్కి బచావో నరేంద్ర మోడీ హటావో, దేశాన్ని రక్షించండి, నరేంద్ర మోడీని గద్దె దించండి అనే నినాదంతో ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కూడా పిలుపునివ్వడం జరిగింది. దీనికి ప్రధాన కారణం బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలు పరిష్కారం కాలేదు, కార్మిక సమస్యలు పరిష్కారం కాలేదు, ప్రజల సమస్యలు పరిష్కారం కాలేదు, నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం కాలేదు, పేదరికం పెరిగింది. అందుకే ఈరోజు ఈ నెల పదహారు తలపెట్టినటువంటి గ్రామీణ బంద్లో ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి అశేష త్యాగాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలని బీజేపీ ప్రభుత్వం మార్చి నాలుగు కోళ్ళ కింద చేసింది. ఈ నాలుగు కోళ్ళు కార్మిక కోళ్ళను రద్దు చేయాలి, పాత నలభై నాలుగు చట్టాలు అమలు చేయాలని, అదేవిధంగా లక్షల కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర సంక్షేమ చట్టం అమలు చేయాలని, అంతేకాకుండా కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, అంతేకాకుండా ఈరోజు మరి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి మరి ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉద్యోగాలు కల్పించాలని, ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ పేరుతో ఈరోజు ఈ దేశం సంపద సృష్టిస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తున్నారు. తక్షణమే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వ రంగ సంస్థలని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని ఈ ప్రధానమైన డిమాండ్లతో మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ దేశంలో పని హక్కు కోసం అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి జాని గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరి స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉంది. సంవత్సరానికి మరి రెండు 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 వందల రోజులు ఈ యొక్క గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలి. కనీస వేతనం వాళ్ళకి రోజుకి ఆరు వందల రూపాయలు కల్పించాలని చెప్పేసి, మరి అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి లౌకిక తత్వాన్ని కాపాడడానికి కోసం ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించినటువంటి, అన్ని కులాలకు సంబంధించినటువంటి అంతా కూడా మత సామరస్యంతో కూడినటువంటి లౌకిక వ్యవస్థ రక్షణ కోసం ఈ పదహారో తేదీ జరిగేటువంటి జాతీయ గ్రామీణ బంద్లో పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఎస్ మునప్ప, ఏఐటీసీ జిల్లా కార్యదర్శి, కర్నూలు.